ఎటు చూసినా పచ్చని ప్రకృతి, ఎత్తైన చెట్లతో, కొండలతో, పక్షుల కిలకిల రావాలతో ఉండే దట్టమైన అడవితో ఉండే అనంతగిరి అటవీ ప్రాంతంలో అనంతగిరి పద్మనాభ స్వామి దేవాలయం ఉంటుంది. కొండపై ఉన్న దేవాలయం దగ్గరకు చేరుకోగానే శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి స్వాగత తోరణం వస్తుంది. ఈ తోరణం దగ్గర ఆంజనేయ స్వామి చిన్న మందిరం ఉంటుంది. స్వాగత తోరణం నుంచి లోపలికి వెళ్ళగానే ఆంజనేయ స్వామి భారీ విగ్రహం కనిపిస్తుంది. దేవాలయానికి ఇంకో వైపు ఎత్తైన గరుత్మంతుడి విగ్రహం ఉంటుంది. దేవాలయం ముందు చిన్న గాలిగోపురం ఉంటుంది. గాలిగోపురం లోపల వేలాడుతున్న పెద్ద గంటను కొట్టి లోపలికి వెళితే పద్మనాభ స్వామి దేవాలయ ప్రాంగణంలోకి వెళ్తాము. ఆలయ ప్రాంగణంలో ఒక పెద్ద రాతి స్తంభం పైన చిన్న బురుజుతో కనిపిస్తుంది. స్తంభం చుట్టూ పై వరకు దీపాలు పెట్టడానికి ఏర్పాటు కనిపిస్తుంది. చిన్న ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది. లోపల స్వామివారి వైపు తిరిగి నమస్కరిస్తున్న హనుమ మూర్తి దర్శనమిస్తుంది. ఆలయ ప్రాంగణం నుంచి మెట్లు దిగితే పద్మనాభ స్వామి దేవాలయం వస్తుంది. మెట్లు దిగిన వెంటనే పెద్ద రాతిపై చెక్కిన ఆంజనేయ స్వామి, గరుత్మంతుని శిల్పాలు కనిపిస్తాయి. స్వామి గర్భగుడి ఎదురుగా బయట ధ్వజస్తంభం, రాతితో కట్టిన దీపాల స్తంభం ఉంటుంది. వీటి దగ్గర స్వామికి రెండు చేతులతో నమస్కరిస్తున్న హనుమ విగ్రహం కనిపిస్తుంది. మామిడి చెట్టు కింద కొలువైన వినాయకుడు, సుబ్రహ్మణ్యుల విగ్రహాలు పక్క నుంచి ముందుకు వెళితే దేవాలయం లోపలికి వెళ్తాము. ముందుగా సీతారామ లక్ష్మణ ఆంజనేయ మందిరం వస్తుంది. వారిని దర్శించుకుని చిన్న మెట్లదారి గుండా వెళితే స్వామివారి వెలసిన గుహలోకి వెళ్తాము. అనంత పద్మనాభ స్వామి సాలగ్రామ రూపంలో దర్శనమిస్తారు. స్వామి ప్రక్కనే చతుర్భుజాలతో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. ఐదు వేల సంవత్సరాల పూర్వం మృకండ మహర్షి కొడుకు మార్కండేయుడు శివ సాక్షాత్కారం తరువాత బ్రహ్మ ఆదేశంతో ఈ ప్రశాంతమైన అనంతగిరి కొండల యందు గుహలో తపస్సు చేయసాగారు. ఇదే సమయంలో ముచికుందుడనే రాజర్షి రాక్షసులతో అనేక సంవత్సరాలు యుద్ధం చేసి వారిని ఓడించి విశ్రాంతి తీసుకున్నట్టుకు ఇక్కడికి వచ్చి గుహలో నిద్రపోసాగాడు. తనకు నిద్రాభంగం కలిగించిన వారు భస్మం అయిపోవాలని దేవేంద్రుని చేత వరం పొందాడు. ద్వాపరయుగంలో కృష్ణ బలరాములు కాలయవనుడనే రాక్షస రాజును ఇక్కడికి వచ్చేటట్లు చేసి అతని చేత ముచికుందుడి నిద్రాభంగం చేయించడంతో రాక్షసుడు భస్మం అయిపోయాడు. బలరామకృష్ణులు ముచికుందుడికి దర్శనం ఇవ్వడంతో ముచికుందుడు భక్తితో వాళ్ళ పాదాలను కడిగాడు. ఆ జలమే ముచికుందా నదిగా పుట్టి నేడు మూసీ నదిగా పిలువబడుతుంది. కలియుగంలో శ్రీ మహావిష్ణువు ఇక్కడ తపస్సు చేస్తున్న మార్కండేయ మునికి దర్శనమిచ్చి సాలగ్రామ రూపంలో అనంత పద్మనాభ స్వామిగా వెలిసారు. స్వామి దేవాలయంలో వేణుగోపాల స్వామి మందిరం, అనంత పద్మనాభ స్వామి పడుకున్న శిలామూర్తి మందిరాలుంటాయి. దేవాలయం దగ్గరలో మార్కండేయ మహర్షి తపస్సు చేసిన గుహ ఉంటుంది.
గుహలో మార్కండేయ మహర్షి విగ్రహం కనిపిస్తుంది. అనంతగిరి ఆధ్యాత్మిక ప్రాంతమే కాకుండా మంచి టూరిస్ట్ డెస్టినేషన్ కూడా. ఎటు చూసినా కొండలు, చెట్లతో ఆహ్లాదకరంగా ఉంటుంది. గుడి నుంచి మెట్ల మార్గంలో కిందకు దిగితే కోనేరు వస్తుంది. ఇక్కడ స్వయంభూ శివాలయం, ఆంజనేయుని మందిరాలు ఉంటాయి. ఇక్కడ నుంచి ఎటు చూసినా అడవే. భారీ వృక్షాలతో, పక్షుల అరుపులతో, ఎగుడు దిగుడు కొండలతో ఫారెస్ట్ ఎక్స్పీరియన్స్ వండర్ఫుల్ గా ఉంటుంది. టూరిస్టులు స్టే చేయడానికి అనంతగిరిపై అనేక అందమైన లొకేషన్స్ లో ఎన్నో రిసార్ట్స్ ఉంటాయి. ఇక్కడ స్టే చేసి అనంతగిరి ఫారెస్ట్ తిరగొచ్చు. ఫారెస్ట్ లో ట్రెక్కింగ్ చేస్తూ ఎంజాయ్ చేయొచ్చు. vikarabad నుంచి అనంతగిరి హిల్స్ జర్నీ ఫారెస్ట్ లో ఉంటుంది. అనంతగిరి హిల్స్ హైదరాబాద్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలోను, vikarabad కు ఆరు కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నాయి.